కట్టని వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతూ ఉన్నావా?
స్వామి.
అయ్యా అంటే ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయన ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానము గనక నేను వచ్చినట్లయితే ఆ శ్రీనివాసుడు నాకు సంతానాన్ని ఇస్తానన్నాడయ్యా.
అయ్యా ఆహా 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 అలాగునా?
నేను ఇక్కడికి వచ్చిన వద్ద నుంచి ఆ శ్రీనివాసుడు కనిపించడం లేదయ్యా.
ఆహా అయ్యయ్యో.
నాకు సంతానాన్ని ఇచ్చేవారెవరయ్యా అంటే ఉన్నదట.
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి ముని రూపంలో ఉన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, ఆ శ్రీనివాసుడు నీకు సంతానాన్ని ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను రావమ్మా అన్నాడట.
ఆహా స్వామి, అయ్యా
ఆ మాటలు విన్న రంగమ్మదేవి పరుగు పరుగున వచ్చి అలా చెంగు దాచిందట. చెంగు దాచిన రంగమ్మదేవికి ఏ విధంగా సంతానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడయ్యా.
ఆహా ఏడువారయ్యా?
ఓం నమో
నారాయణాయ.
అని చెప్పి ఒక నాగమల్లె పుష్పము, ఒక ఖర్జూర పండు, విభూతి పండును ఆ రంగమ్మదేవి అడ్డవడిలో కట్టాడట.
ఆహా ఆహా ఓహో ఆహా ఓహో.
అది తీసుకున్న రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వెళ్ళి ఏమంటున్నదయ్యా?
ఏమన్నయ్యా?
సంతానమ సంతానమంటేనే సంతాన బలము
సంతానము సంతానమంటే సంతాన బలము
అరే సంతానము సంతానమంటేనే సంతాన బలము
సంతానము సంతానమంటే సంతాన బలము
ఏడుకొండలెక్కామో రంగో
అరే
వెంకటరమణుని చూసామో
ఏడుకొండలెక్కావో రంగో రంగన్న, మన వెంకటరమణుని చూసావో రంగో తెలుగన్నా.
నల్ల పెద్ద పులి ఎదవి చాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ దీవెనాటుతూ కరము తీసుకు ఏరినాము తిరుమల నగరము.
ఏడుకొండలెక్కావో రంగో రంగన్న, మన వెంకటరమణుని చూసావో రంగో తెలుగన్నా.
ఏడుకొండలవాడా.
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ విధంగా దిగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లావారు.
ఓహో.
అంతలోనే అనిగళ్ళ నగరం చేరుకున్నారట నాయన.
ఆహా ఆహా
వారి సమాచారం అలా ఉండగా
ఎవరి సమాచారం ఎలా ఉందయ్యా?
ఆనాడు దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు అలా గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా ఓహో.
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులు రెండు కూడా
ఆహా
ఏం పేరు?
ఓసూరి అమ్మవారి భక్తులు ఓసూరి నరసింహారావు గారు, అమ్మ నీ యొక్క కళా కాలక్షేపం మా యొక్క నారాయణపురం గ్రామంలో.
ఏం పాట బావా?